రాష్ట్ర ఆర్యవైశ్య కార్పోరేషన్ చైర్పర్సన్ వికారాబాద్ జిల్లా తాండూరుకు చెందిన కల్వ సుజాతపై దేశద్రోహం కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని స్థానిక బీజేపీ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డికి బీజేపీ పట్టణ మాజీ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, పటేల్ విజయ్ కుమార్ తదితరులు ఫిర్యాదును అందజేశారు. ఆర్యవైశ్య కార్పోరేషన్ చైర్పర్సన్ హోదాలో ఉన్న కల్వ సుజాత ఫేస్బుక్ లో తన ఖాతా నుంచి దేశ ప్రధాని నరేంద్ర మోడీపై ఫేక్ వీడియోను పెట్టి ప్రధానిని అగౌరవపరిచేలా చేశారని ఆరోపించారు. దేశ ప్రధానిపై మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరించారని, ఇటీవల జరిగిన పాకిస్తాన్ యుద్ధ విమానాలపై కూలిన విమానాలు మోడీ ఏరుకుని తీసుకువెళ్తున్నట్లుగా దృశ్యాలను పోస్టు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ ప్రధానిని, దేశ పౌరుల మనోభావాలకు భంగం కలిగించే రీతిలో ఉన్న పోస్టును తొలగించాలని కోరారు. ప్రధానిపై ఫేక్ పోస్టు చేసిన కల్వ సుజాతపై చర్యలు తీసుకోవాలని, దేశద్రోహం కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ పార్టీ ఉన్నత నాయకులు కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. నిన్న ఉదయం ఎర్లీ మార్నింగ్ రాత్రి ఒకటి గంటల ప్రాంతంలో మన తాండూరు నివాసి అయిన కల్వ సుజాత కార్పొరేషన్ చైర్మన్ గారు తన ఫేస్బుక్లో దేశ ప్రధానమంత్రి గురించి చెడ్డగా పోస్ట్ చేయడం జరిగింది. ఎవరో ఒకడు పాకిస్తాన్ కుక్క, పాకిస్తాన్ వెధవ పెట్టిన పోస్టుకు సుజాత దాన్ని షేర్ చేయడం జరిగింది. భారతదేశంలో ఉంటూ, భారతదేశం ఉప్పు తింటూ నీళ్లు తాగుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రా రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కార్పొరేషన్ చైర్మన్గా కొనసాగుతుంది. భారత పౌరులు కఠిన కట్టే పన్ను మీద ఆమె జీతం తీసుకుంటుంది. బుద్ధుందా నీకని అడుగుతున్నా ఈ సందర్భంగా, నువ్వు భారతదేశ పౌరురాలివా, పాకిస్తాన్కు సంబంధించిన దానివా? ఖబర్దార్, దేశం విషయం లోపల ఇలాంటి పోస్టులు సైనికులకు సంబంధించినవి, ఒక యుద్ధ విమానం కూలినట్టు ఆ విమానంని నరేంద్ర మోడీ గారు చెత్తబుట్టిలో ఏరిపోయేటట్లు ఆ వీడియో ఉంది. ఖబర్దార్ కల్వ సుజాత గారు, మీరు ఇలానే చేస్తే మీ గడ్డ మీద కాలు పెట్టని, తాండూరు తాండూరు గడ్డ మీద కాలు పెట్టనీయమని భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. బేషరతుగా భారత సైన్యానికి, భారత వనికి మొత్తానికి, దేశం మొత్తానికి బేషరతుగా క్షమాన క్షమాపణ చెప్పి ముక్కుకు నారాయాలని చెప్తున్నాను. లేకపోతే నీ మీద తీవ్రంగా ఉంటుంది. చాలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఎక్కడైనా నీ ఎంబడి పడి కొడతారని సందర్భంగా చెప్తున్నాను. అదే విషయంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నా. ఏదైతే కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినావో కల్వ సుజాత గారు, ఆమె అనర్హురాలు, తక్షణమే ఆమెను తొలగించాల్సిందిగా పట్టణ తాండ్ వికారాబాద్ జిల్లా బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా గౌరవ డిఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తానికి అందరికీ ఏదైతే మేము కంప్లైంట్ చేయడం జరిగిందో ఇవాళ, దాని మీద మీరందరూ చట్టపరంగా దేశద్రోహం కేసు పెట్టి ఆమెని చట్టపరంగా శిక్షించవలసిందిగా కోరుతున్నాను. ఇలా ఎస్పీ గారికి కూడా నేను విన్నపిస్తున్నాను. ఇలాంటి ఏ పార్టీకి సంబంధించినా కానీ మన దేశం విషయం లోపల ఇలాంటి పోస్టులు పెడితే కఠినంగా శిక్షించాలి. ఒకరికి శిక్ష పడితే ఇంకోరు చేయకుండా అవుతారు. అయ్యా ఎస్పీ గారు, దయచేసి ఆమె మీద దేశద్రోహం కేసు పెట్టాల్సిందిగా కోరుతున్నాను.